ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సత్యనారాయణ రాజు అనే మాట వినపడేసరికి ఇక నీరు ఎక్కువ తాగమంటాడు, నీళ్ల రాజు అని కొంతమంది అంటుంటారు. 30 ఏళ్ల పైనుంచి ప్రతిరోజు 4 లీటర్లు 5 లీటర్ల మంచినీళ్లు త్రాగండి, త్రాగే పద్ధతి ఇదైతే మంచిదని నేను చెప్తూ ఉంటాను. మరి ఎక్కువ మంది ఏదన్నా ఫాలో అయినా అవ్వకపోయినా కనీసం నీళ్లు బాగా త్రాగటం మాత్రం బాగా చేసి, రాజుగారు మీరు చెప్పింది ఒక నీళ్ళు మాత్రం మేము ఫాలో అవుతామండి ఇన్నాళ్ళ నుంచి అని లక్షల మంది చెప్తూ ఉంటారు. అలాంటి నీరు మన శరీరంలో ఎంత ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఏ అవయవాల్లో ఎంత పర్సంటేజ్ water ఉంటుంది, మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, రోజు ఎంత ఖర్చు రూపంలో బయటకు పోతుంది, ఎంత త్రాగాలి. నీరు జీవనాధారం, ప్రాణాధారం. అలాంటి నీటి గురించి ఈ వివరణలన్నీ కాస్తప్పుడు ఆలోచించబోతున్నాం ప్రత్యేకంగా. మన శరీరంలో నీరు అనేది 3 ప్రదేశాల్లో ఉంటుంది. మొట్టమొదటిది రక్తములో, రెండవది కణాల లోపల, మూడవది కణాల వెలుపల. ఈ 3 భాగాల్లో నీరు అనేది ఉండటం సహజము. ఎంత నీరు ఉంటుంది అనే విషయానికి వస్తే మన శరీరంలో మూడొంతులు నీరు అనేది మనందరం వాడుక భాషలో చెప్పుకున్నది. అంటే సుమారుగా 70% నీరేనని. ఏజ్ని బట్టి పర్సంటేజ్ కూడా మారుతూ ఉంటుందన్నమాట. సుమారుగా 45-50% నుంచి 70% మధ్యలో ఏజ్ వైజ్ని బట్టి ఈ పర్సంటేజ్ ఆఫ్ బాడీలో water చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పిన 3 ప్రదేశాల్లో ఎంత పర్సంటేజ్ water ఎక్కడ ఉంటుందనే విషయానికి వస్తే, మన శరీరం లోపల ముఖ్యంగా శరీర బరువు సుమారుగా ఒక 70 కేజీలు ఉన్న వ్యక్తిని తీసుకుంటే దగ్గర దగ్గర సుమారుగా 45 లీటర్ల water అతనిలో ఉండే అవకాశం ఉంటుంది. ఈ 45 లీటర్ల వాటర్లో ఎక్కడెక్కడ ఎంత ఉండే అవకాశాలు ఉంటాయని చూసుకుంటే సుమారుగా కణాల లోపల తీసుకుంటేనండి 21 లీటర్ల నుంచి 34 లీటర్ల మధ్యలో కణాల లోపల ఉంటుందన్నమాట. కణాల వెలుపలైతే 11 లీటర్ల నుంచి దగ్గర దగ్గర ఒక 20 లీటర్ల వరకు కణాల వెలుపల ఉండే అవకాశం ఉంటుంది. రక్తములైతే 1.5 నుంచి 2 లీటర్ల వరకు సుమారుగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. లోపల water ఎన్ని లీటర్లు ఎక్కడ ఉంటుందనేది వివరణ అన్నమాట. ఇక ఏ అవయవాల్లో ఎంతెంత నీరు ఉంటుందనే విషయాన్ని చూస్తే ఊపిరితిత్తులు లంగ్స్లో 83% water ఉంటుంది. ఇక గుండె 73% నీటితో ఉంటుంది. చర్మము స్కిన్ 64 నుంచి 70% మధ్యలో నీటితో నింపబడి ఉంటుంది. కిడ్నీలు 79 నుంచి 83% water.
ఇక ఎముకలు 31% నీటి శాతం. రక్తములో 50 నుంచి 60% మాత్రం నీటి శాతం ఉంటుంది. మన దంతాల్లో 8 నుంచి 10% నీటి శాతం ఉంటుంది. మెదడులో 80% నీటి శాతము. మన కండరాలు ముఖ్యంగా మజిల్స్లో 70 నుంచి 75% నీటి పర్సెంట్. లివర్లో 68%. మరి మనకి శరీరానికి కావలసిన నీటిని మనం సరిపడా త్రాగనప్పుడు శరీరంలో నీటి నిష్పత్తి తగ్గుతుంది. నీటి నిష్పత్తి తగ్గితే దాన్ని డీహైడ్రేషన్ అంటారు. చాలామందికి డీహైడ్రేషన్ సిమ్టమ్స్ను కూడా కాస్త గమనించుకునే అవకాశం ఉండదు, అంతగా మైండ్ పెట్టక తెలియదు. మన శరీరములో నీటి శాతం గనక 1% తగ్గితే అక్కడి నుంచి డీహైడ్రేషన్ స్టేజ్ అంటారు దాన్ని. అంటే 1% water తగ్గితేనే, మరి 2% తగ్గిన దగ్గర నుంచి ఇక నీళ్లు తగ్గినట్టు కొన్ని సిమ్టమ్స్ కనపడతాయి. అంటే కాస్త మూత్రం బాగా మండటం, కాస్త వేడిగా సెగల పొగలు వచ్చినట్టు అక్కడ ఇరిటేషన్తో ఉండటం, కొంచెం తల తిరగటం, తలనొప్పి రావటం, కొంచెం బీపీ డౌన్ అవటం, కొంచెం కళ్ళు తిరగటం, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ, ఇది వేడి చేసినట్టు లక్షణాలు కనపడటం, ఇట్లాంటి సిమ్టమ్స్ అన్నీ 2% water తగ్గినప్పుడు కనపడుతూ ఉంటాయి అన్నమాట. నోరు కొద్దిగా ఎండిపోవటము, కొద్దిగా దాహం అనే లక్షణాలు, ఇవన్నీ 2% water తగ్గినప్పుడు వస్తాయి. 1% water తగ్గినప్పుడు పెద్ద సిమ్టమ్స్ కనపడవు, కానీ డీహైడ్రేషన్ అది కూడా. ఇక 5% water కనుక తగ్గిందనుకోండి అవసరానికి మించి మన శరీరంలో, అది సివియర్గా ఉంటుంది. ఇక హాస్పిటల్ అడ్మిట్ అయ్యి సెలైన్ పెడితే తప్ప ఆ సిమ్టమ్స్ తగ్గవన్నమాట. కాస్త 20-25 వాంతులు, మోషన్స్ అవుతూ చూసారు ఎప్పుడన్నా మనకి సడన్గా, అలాంటప్పుడు ఇంత పర్సంటేజ్ water లాస్ అవుతుంది కాబట్టి అప్పుడు సివియర్ డీహైడ్రేషన్ అనమాట. 10% water కనుక డీహైడ్రేషన్ రూపంలో కనుక అంత జరిగి ఉంటే కనుక తగ్గితే ఇక ప్రాణాపాయ స్థితి. ఇక వేసవకాలంలో ఒక్కోసారి సమయానికి నీరు అందదు, వడదెబ్బ తగులుతూ బాగా లాస్ అయిపోతుంది. అంత పర్సంటేజ్ water కనుక తగ్గిందనుకోండి, ఇక వెంటనే షాక్కు గురవుతారు, చచ్చిపోతారు ఇక అది. మరి మన శరీరంలో నీరు అనేది ప్రతిరోజు కొంత ఖర్చు అవుతుంది కదా, ఎక్కువగా కంపల్సరీ ఖర్చు అయ్యేది ఎక్కడెక్కడనే విషయానికి వస్తే ఊపిరితిత్తుల్లో సుమారుగా 250 ml నుంచి అర లీటర్ water వరకు ఆవిరైపోతూ ఉంటుంది మనం చేసుకునే పనులు బట్టి, ఆ గాలి రాపిడికి ప్రతిరోజు ఇది తప్పదిక. అట్లాగే ప్రేగుల్లో వేడిని చల్లార్చడానికి దగ్గర దగ్గర ఒక అర లీటర్ నీరు ఆవిరైపోతూ ఉంటుంది. ఈ రెండు తప్పదు. ఇక మూడవది మూత్రం రూపంలో విసర్జన ప్రతిరోజు ఉంటుంది. అది లీటర్ నుంచి 2 లీటర్ల మధ్యలో మారుతూ ఉంటుంది వాతావరణ పరిస్థితుల నుంచి. ఇలా అట్లాగే గాలికి మన ఇండియాలో ముఖ్యంగా ఎండలు ఉంటాయి, ఎప్పుడు చూసినా ఎండకి చెమటలు పట్టడం, కాస్త గాలి రాపిడికి నీరు ఆవిరైపోవటం జరుగుతుంది. ఇది ఒక 500 ml అన్నా కంపల్సరీ. వేసవకాలం అయితే ఎక్కువ ఉంటుంది, చలి వర్షాకాలాల్లో ఒక 500 ml అన్నా ఇటించి ఇట్లా సుమారుగా చూసుకుంటే మన శరీరానికి రోజుకి దగ్గర దగ్గర 3.5 లీటర్లన్నా 4 లీటర్ల దాకన్నా, ఇట్లా 2 లీటర్ల దాకా యూరిన్ పోయినా ఇవన్నీ లెక్కలేసుకుంటే దగ్గర దగ్గర 3 నుంచి 4 లీటర్ల మధ్యలో ఖర్చు ఉంటుందన్నమాట. మనం ఎంత ఖర్చు అయింది అంతే త్రాగకుండా మరి లెక్క ప్రకారం త్రాగితే ఎట్లా? లెక్క ప్రకారం మీరు తింటున్నారా ఏంటి? లెక్కకు మించి ఉప్పు, లెక్కకు మించి నూనె, లెక్కకు మించి పంచదార మసాలాలు, మరి ఇన్ని రకాల ఎరువులు, పురుగు మందులు, కెమికల్స్ కూడిన ఆహారాలు తింటూ లెక్క ప్రకారమే నేను నీళ్లు తాగుతానంటే ఆ వేస్ట్ సరిగా బయటికి వెళ్ళదు. కాబట్టి నేను అందుకని 4 నుంచి 5 లీటర్ల మంచినీళ్ళు త్రాగండి ప్రతిరోజు అని చెప్తుంటాను. అలా నీళ్లు త్రాగినప్పుడు ఏ రోజుకి ఆ రోజు వ్యర్థాలన్నీ యూరిన్ రూపంలో, చెమట రూపంలో బయటకు బాగా వెళ్ళిపోతాయి. బాడీలో ఉండే టాక్సిక్ వేస్ట్ అంతా కూడా క్లియర్ అయిపోయి లివర్ డీటాక్సిఫికేషన్ బాగా చేసి ఇంటర్నల్గా ఆరోగ్యకరంగా ఉంచడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని పిల్లలకు కూడా వారి వయసుకు తగ్గట్టుగా లీటరో, 2 లీటర్లో, 3 లీటర్లో, కాస్త పిల్లలు 9th class 10th class దాకా వచ్చారంటే 3.5-4 లీటర్ల వరకు త్రాగొచ్చు. ఇక ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకునే పిల్లలంటే పెద్ద పిల్లలే కాబట్టి 4 to 5 litres water తాగొచ్చు. చలి వర్షాకాలాల్లో అయితే 4 లీటర్లు సరిపోతాయి. వేసవకాలం అయితే తప్పనిసరిగా 5 లీటర్లు త్రాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి నీరు జీవనాధారం, నీరు ప్రాణాధారం. నీరు త్రాగకపోతే, ఆహారం అందకపోతే వచ్చే నష్టాల కంటే చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ముందు ఆహారానికి ఇచ్చే ప్రాముఖ్యత కంటే నీటికి ప్రాముఖ్యత ఇచ్చి ఎక్కువ త్రాగితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.